Friends, welcome back. ఇంతకుముందు వీడియోస్లో మనం ఫినాయిల్ ఎట్లా తయారు చేయాలో తెలుసుకున్నాం కదా. సో ఈ వీడియోలో ఫినాయిల్ తయారీకి కావలసిన phenyl concentrate ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ కిట్ వచ్చేసి నేను ఆన్లైన్లో కొన్నాను. కెమికల్ షాప్స్లో కొన్ని దొరకవచ్చు, కొన్ని దొరకపోవచ్చు. సో ఈ విధంగా మనం కిట్ తీసుకున్నట్లయితే అన్నీ మనకు వచ్చేస్తాయి. దీంతో మనం నాలుగున్నర లీటర్ల కాన్సన్ట్రేట్ అయితే తయారు చేసుకోవచ్చు. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే అక్కడి నుంచి పర్చేజ్ చేయండి. ఓపెన్ చేసి ఏమేమి ఉన్నాయనేది చూద్దాము. ఇది సెంట్ అన్నమాట. తర్వాతది వచ్చేసి ఎమల్సిఫైయర్, ఇది యాడ్ వన్, ఇది పైన్ ఆయిల్, ఇది కూడా పైన్ ఆయిలే. పైన్ ఆయిల్ అయితే మనకు నాలుగు బాటిల్స్ అయితే రావడం జరిగింది. ఎమల్సిఫైయర్ ఇంకోటి వచ్చింది, అంతే. ఇది మాన్యువల్ అన్నమాట. సో మనకి ఈ విధంగా నాలుగు ఐటమ్స్ అయితే రావడం జరుగుతుంది. పైన్ ఆయిల్ ఫోర్ బాటిల్స్, మొత్తం త్రీ లీటర్స్ అన్నమాట. Emulsifier two bottles one litre, add one one bottle five hundred M L, perfume sixty M L. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా శుభ్రంగా పొడిగా ఉండే ఏదైనా ఒక ప్లాస్టిక్ టబ్ కానీ బకెట్ కానీ తీసుకోండి. సేఫ్టీగా చేతికి ఏవైనా గ్లౌస్ వేసుకోండి. ముందు మనం ఇందులో మూడు లీటర్ల పైన ఆయిల్ వేయాలి. నాలుగు బాటిల్స్ వచ్చాయి కదండి మనకి, ఆ నాలుగు ఇందులో వేసేసేయాలి. ఫినాయిల్ అనేది మూడు రకాలండి. ఒకటి వైట్ ఫినాయిల్, రెండోది బ్లాక్ ఫినాయిల్, మూడు గ్రీన్ ఫినాయిల్. ఇప్పుడు మనం చేస్తున్నది వైట్ phenyl concentrate అన్నమాట. మిగిలిన రెండు కూడా చేద్దాము, చూస్తూ ఉండండి. తర్వాత ఒక లీటర్ ఎమల్సిఫైయర్ కలపాలి. రెండు బాటిల్స్ వచ్చాయి కదా అవన్నమాట. వీటి మీద రాసి ఉంటుంది మీకు. ఈ ఎమల్సిఫైయర్ అనేది టిఆర్ఓ అంటే టర్కీ రెడ్ ఆయిల్ మరియు ఆల్ఫాక్సీ కలిపితే తయారవుతుంది. ఇది మీకు కెమికల్ షాప్స్లో రెడీమేడ్గా కూడా దొరుకుతుంది. పైన ఆయిల్ ఎమల్సిఫైయర్ అని అడగండి, ఇస్తారు. సో ఇది కూడా వేసేసి ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా కలపండి. మీరు కలపడానికి ఏదైనా ప్లాస్టిక్ పైప్ కానీ ప్లాస్టిక్ గరిటె కానీ ఉపయోగించండి. స్టీలు, అల్యూమినియం లాంటివి కెమికల్స్ కలపడానికి ఉపయోగించకండి, పాత్రలు పాడవుతాయి. సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ వాటినే ఉపయోగించండి.
ఈ ఎమల్సిఫైయర్ చేసే పని ఏంటంటే పైనాయిల్ అనేది వాటర్లో కలవదండి, సెపరేట్ అయిపోతుంది. సో అట్లా కాకుండా కలిపి ఉంచడానికి ఎమల్సిఫైయర్ సహాయపడుతుంది. సో మనం phenyl concentrate తయారు చేసేటప్పుడు పైనాయిల్లో ఈ ఎమల్సిఫైయర్ అనేది ఖచ్చితంగా త్రీ is to one రేషియోలోనే కలపాలి. అంటే ఇక్కడ మనం త్రీ లీటర్స్ పైనాయిల్ తీసుకున్నాం కదా, కాబట్టి ఒక లీటర్ ఎమల్సిఫైయర్ కలుపుతున్నాము. అప్పుడే మనకు ఫినాయిల్ అనేది తయారవుతుంది. యాక్చువల్లీ ఈ రెండు సరిపోతాయి phenyl concentrate తయారీకి, కానీ వీళ్ళు ఎక్స్ట్రా యాడ్ వన్ అని కూడా ఒకటి ఇచ్చారు. తర్వాత ఇది కలపండి. మీరు ఈ మెటీరియల్స్ కెమికల్ షాప్లో తీసుకునేట్లయితే పైనాయిల్ మరియు ఎమల్సిఫైయర్ తీసుకోండి చాలు, ఇది అవసరం లేదు, ఇచ్చారు కాబట్టి. సో ఇది కూడా వేసేసి ఒక పది నిమిషాలు బాగా కలపండి. ఈ వైట్ phenyl concentrate అనేది ఒక క్రిమి సంహారక ద్రావణం అండి. దీన్ని పిల్లలకు దూరంగా ఉంచాలి. అలాగే పీల్చడం, తినడం, మీ కళ్ళ దగ్గర చల్లుకోవడం లాంటివి చేయవద్దు. అన్ని జాగ్రత్తలు తీసుకుని మాత్రమే తయారు చేయండి. ఫ్రెండ్స్, ఇది స్పాన్సర్డ్ వీడియో కాదండి. ఈ కెమికల్స్ అన్నీ నా సొంత డబ్బులతో కొని మీకు చేసి చూపిస్తున్నాను. కలపడం అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ద్రావణాన్ని ఒక రెండు మూడు గంటల పాటు అలా వదిలేయండి, సెటిల్ అవుతుంది. చూడండి, ఇక్కడ మీకు ఒక త్రీ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు మనం పెర్ఫ్యూమ్ కలపాలి. ఇది లెమన్ గ్రాస్ పెర్ఫ్యూమ్ అన్నమాట. స్మెల్ బాగుంటుంది. సిక్స్టీ ఎంఎల్ బాటిల్ ఇది. సో ఇది కూడా వేసేసి బాగా కలపండి. చెడు వాసన పోగొట్టడానికి, బ్యాక్టీరియాలను చంపడానికి ఫినాయిల్ ఉపయోగిస్తారని మీ అందరికీ తెలుసు.
నాకు తెలీదమ్మా.
అయితే పైనాయిల్ మరియు ఎమల్సిఫైర్ కలపడం ద్వారా ఈ విధంగా అయితే మనం phenyl concentrate ఈజీగా తయారు చేసుకోవచ్చు. మేము తయారు చేసుకోలేము అనేవాళ్ళు phenyl concentrate రెడీమేడ్గా కూడా దొరుకుతుంది, తెచ్చుకుని మీరు ఫినాయిల్ అయితే కలుపుకోవచ్చు. కాకపోతే కొంచెం ప్రైస్ ఎక్కువ అవుతుంది. ఇలా మనం చేసుకుంటే కనుక రేట్ అనేది సగానికి సగం తగ్గిపోతుందన్నమాట. మన phenyl concentrate అయితే రెడీ అయిపోయింది. ఒక ఫైవ్ అవర్స్ ఇట్లా వదిలేసి తర్వాత బాటిల్స్లో వేసి స్టోర్ చేసుకుని ఉపయోగించుకోవచ్చు. చూడండి, ఇక్కడ మీకు ఫైవ్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను, చక్కగా తయారైంది. ఇదే మీరు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ప్యాక్స్ కింద ప్యాక్ చేసి phenyl concentrate అని చెప్పేసి సేల్ చేసుకోవచ్చు. లేదా హండ్రెడ్ ఎంఎల్ కాన్సన్ట్రేట్ ఒక లీటర్ వాటర్లో కలిపి హై క్వాలిటీ ఫినాయిల్గా బాటిల్స్లో వేసి రిటైల్గా అయినా సేల్ చేసుకోవచ్చు. సరే, అవన్నీ పక్కన పెడితే ఇంట్లో వాడకానికి వచ్చేసరికి ఒక బకెట్ వాటర్కి ఇది ఒక్క మూత వేయండి చాలు, ఫినాయిల్ తయారవుతుంది. ఫినాయిల్గా మారుతుందో లేదో మీకు లైవ్లో చూపిస్తాను, చూడండి. ఇక్కడ నేను వాటర్ తీసుకుంటున్నాను.
ఈ వాటర్లో కొద్దిగా కాన్సన్ట్రేట్ వేస్తున్నాను. చూడండి, వైట్గా మారిపోయింది. స్మెల్ కూడా చాలా బాగుంది. ఈ ద్రావణాన్ని ఇంటిని శుభ్రపరచడానికి మరియు క్రిమిరహితం చేయడానికి ఉపయోగించవచ్చు. దీనికి ఉండే సహజసిద్ధమైన క్రిమిసంహారక లక్షణాల కారణంగా ఫ్లోర్లు మరియు బాత్రూమ్స్ లేదా వంటగదులు శుభ్రం చేయడానికి వైట్ ఫినాయిల్ ఒక మంచి పరిష్కారం. ఫినాయిల్ ద్రావణాన్ని ఉపయోగించిన తర్వాత చేతులు కడుక్కోవడం మర్చిపోకండి. చూసారు కదా ఫ్రెండ్స్, వైట్ ఫినాయిల్ కాన్సన్ట్రేట్ ఎలా చేయాలో. వీడియో నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you.